మీ అందరికీ సంపూర్ణ ఆరోగ్యము, అధిక సంపద కలగజేయాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. రోబోలు ప్రజలుగా మారుతారా, ప్రజలు దేవతలుగా మారతారా, ఇది కాలమే నిర్ణయించాలి. గతంలో విభిన్న రంగాలలోపేరు ప్రఖ్యాతిగాంచిన వ్యక్తుల స్పెర్ముతో సంతానం లేని ధనవంతులు తల్లిదండ్రులవుతున్నారు అని తెలిపాను. గతంలో అంతేకాదు తనలోని విజ్ఞానం, శారీరక బలం విభిన్న రంగాలలో తమ శక్తి సామర్థ్యం 10% నుండి 20% వరకు వినియోగిస్తున్నారని తెలిపారు. మానవులు 100% శక్తిని నైపుణ్యాలను బయటికి తీయలేనప్పుడు మానవుని మెదడులో మైక్రోచిప్ను ఉపయోగించి 100% వారి యొక్క మానసికమైన శక్తిని, శారీరకమైన శక్తిని బయటకు తీయవచ్చు. అందుకు ఉదాహరణగా మాస్క్ మనిషి మెదడులో అమర్చిన మైక్రోచిప్ వాటి పనితీరు ఆధారంగా తెలుపవచ్చును. అందుకు ఉదాహరణగా చచ్చుపెట్టిన అవయవాలను చచ్చుపడిన అవయవాలను తిరిగి పనిచేయడం గొప్ప ఉదాహరణగా పేర్కొనవచ్చు. నేటి కాలంలో ప్లాస్టిక్ రేణువులు మానవుల స్పెర్ములో కలిసి స్పెర్మును నాశనం చేస్తూ ఏదో ఒక లోపంతో జన్మించుతున్న పాపలు, బాబులు లేదా సంతానహీనులుగా తల్లిదండ్రులను మార్చుతున్నాయి. మనుషులను, ప్రపంచంలోని జీవకోటిని ఎదగనీయకుండా చేస్తున్నది. మనం తీసుకునే ఆహారం కల్తీ, త్రాగే పదార్థాలు, తాగే ద్రవ పదార్థాలు కల్తీ. దరిదాపుగా 90% కల్తీ ఆహారాన్ని మనం తీసుకుంటున్నాము. వాటి వలన మనకి అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఒకటి నశిస్తున్నది అంటే ప్రకృతి ప్రత్యామ్నాయంగా ఏదో ఒక వెలుగు లేదా దారి చూపిస్తుంది.
Zero and an N is just
అంకెలలో ప్రధానమైనవి 0 మరియు 1 ఎలాగో ప్రతి విషయంలోనూ మనుషులలోనూ ఆపోజిట్ ఉంటాయి. సంసారి ఉంటేనే సన్యాసికి విలువ, భక్తులు ఉంటేనే భగవంతునికి వేల్యూ, సంతోషం ఉంటేనే దుఃఖానికి విలువ తెలుస్తుంది. ఇలా తెలుపుకుంటూ పోతే చాలా విషయాలలో మనకు ఆవుపడుతుంది. జనసంఖ్యకు దీటుగా మానవ మర యంత్రాలు తయారవుతున్నాయి. చాలా తక్కువ కాలంలో మానవుల అవసరాలు తీర్చడానికి చాలా అందమైన యువతీ యువకులు రోబోలు అందుబాటులోకి వస్తున్నాయి. ఇంటి పనులు, ఆఫీసు పనులు చేయడమే కాకుండా స్త్రీ పురుషులను శారీరకంగా సుఖపెట్టడానికి, భావప్రాప్తి కలగచేయడానికి వస్తున్నాయి. దేవతలు తమ అవసరాల కొరకు మానవులను ఇలాగైతే పుట్టించాడో, రాబోవు కాలంలో మానవులు తమ సంతానం కొరకు, తమ అవసరం తీర్చుట కొరకు మానవ మెదడులో మైక్రోసిప్ అమర్చిన వ్యక్తులే కాకుండా, అనగా న్యూరో సిస్టమ్ లాగే స్పందనతో సహా మానవ మెదడును ఎలక్ట్రానిక్ మైక్రో డిఎన్ఏలను తయారు చేసి రోబోలా తలలోపల ఏర్పాటు చేస్తారు. 4-5 సంవత్సరాలలోనే మార్కెట్లోకి విరివిరిగా విడుదల చేస్తారు. అందులో మొదటి 3 దేశాలు చైనా, అమెరికా, జాపాన్. వీటితో పాటు అనేక దేశాలు కూడా అందమైన మరయంత్రాలని తయారు చేస్తున్నారు. అనేక దేశాలలో నిరుద్యోగ రేటు అధికంగా ఉంది. సంపాదన సరిగా లేక వివాహ వయసు దాటిపోతున్నది. ఇప్పుడు 40 సంవత్సరాల వయసు కూడా దాటిపోతున్నది. అలా స్త్రీ పురుషులు ఈ ప్రపంచంలో అనేక దేశాలలో ఉన్నారు.
లివింగ్గా కాలం గడుపుతున్నారు లేదా సహజీవనం చేస్తున్నారు. దానివలన కూడా కొన్ని సమయాలలో ఇబ్బందులు కలుగుతున్నాయి వారికి. అదే కారణం అందమైన యువతి యువకులైన రోబోల సృష్టికి మూల కారణం. ప్రతి ఇంటికి అందంగా ఉన్న పురుష రోబోలు, స్త్రీ రోబోలు ఇంటి అవసరాల కొరకు లగ్జరీగా మొదలై అవసరాలుగా మారుతున్నాయి, మారుతాయి. ఇలా ఆలోచించుకుంటూ పోతే ఒకానొక సమయంలో ప్రపంచం ఎటువైపు నడుస్తుంది లేదా మనల్ని ఎటువైపు నడిపిస్తుంది, మనం ఎటువైపు ప్రయాణం చేసిన అభివృద్ధి వైపు మాత్రమే ప్రయాణం చేస్తుంది అని భావించవచ్చు. ప్రపంచం కొత్తదారులను వెతుకుతూనే ఉంటుంది. సమయం గడిచిన కొద్ది సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ గతంలో రాని ఆలోచనలు మార్పు చెంది వస్తూ ఉంటాయి. ఒక నాకే కాదు, ప్రపంచంలోని ప్రజలందరికీ కూడా ప్రకృతి నూతనమైన పాఠాలు, కొత్త లెసన్స్ నేర్పుతుంది. నూతనమైన ఆలోచనలు ప్రాక్టికల్గా ఆలోచించే వారికి, అనగా నేల విడవకుండా ఆలోచించే వారికి నిరంతరంగా వస్తూనే ఉంటాయి. మన అభివృద్ధికి గమ్యానికి అనేకదారులు అనే మాట చక్కగా సరిపోతుంది. ఇక్కడితో ఈ ఎపిసోడ్ను ముగిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు కలుస్తాను. గుడ్ బై, మీ సైకో ఫిలాసఫర్.